మనిషి ఆయుర్దాయం ఏటేటా పెరుగుతుంది. నానాటికి పెరుగుతున్న వైద్య సౌకర్యాలు, విజ్ఞానం కారణంగా మనిషి ఆయుర్దాయం పెరుగుతుంది. నిజానికి మనిషి జీవితకాలం ఎంత అన్న విషయానికి వస్తే గతంలోలా వందేళ్లకు పైగా జీవించగలడా? అలాగైతే ఏం చేయాలి? మనిషి ఎంత ఎదిగినా ఎంత సంపాదించినా జీవించే అవకాశం లేనప్పుడు అంతా వృధాగానే ఉంటుంది. ఇది పూర్వకాలపు విషయమే కాదు, నేటి కాలంలోనూ అదే వర్తిస్తుంది. బ్రతికి ఉంటేనే ఏదైనా చేయడానికి వీలుంటుంది. అందుకే ఏ పూజ చేసినా సంకల్పంలో ఆయురారోగ్య భోగభాగ్యాలు అంటూ భగవంతుణ్ణి కోరుకుంటారు. అందులో మొదట కోరుకునేది తప్పకుండా ఆయుర్దాయాన్నే, అందులో సందేహం లేదు. కోట్ల సంపద లభించినా ఆయుర్దాయం లేదంటే ఈ కోట్ల సంపద వలన ప్రయోజనం ఏంటి? అందువల్లనే మొదట కోరదగినది ఆయుర్దాయం మాత్రమే. మరి ఆయుర్దాయం కోరుకుంటే వస్తుందా అంటే ఎన్నటికీ రాదు. ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి ఒక ఎక్స్పైరీ డేట్ అనేది తప్పకుండా ఉంటుంది. అలాగే ఒక్కో జీవికి ఒక్కో జీవితకాలం అని నిర్దిష్టంగా ఉంటుంది. ఆ క్రమంలో మనిషి జీవితకాలం ఆది నుంచి వంద ఏళ్లుగా చెబుతుంటారు. అయితే వాస్తవానికి మనిషి జీవితం వందేళ్లు కాదు, అంతకంటే ఎక్కువేనని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. ఫ్రాన్స్ కు చెందిన జియానే కాల్మెంట్ అనే వృద్ధ మహిళ నూట ఇరవై రెండు ఏళ్లు జీవించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆమె మరణించగా అప్పటికి ఆమె వయసు నూట ఇరవై రెండు ఏళ్ల నూట అరవై నాలుగు రోజులు. ఆమె ఇరవై నాలుగు ఏళ్ల రికార్డును ఎవరైనా బ్రేక్ చేయగలరా అంటే ఖచ్చితంగా చెప్పలేం. అయితే ఈ శతాబ్దం చివరి నాటికి నూట ఇరవై రెండు దాటి జీవించి ఉంటారనడానికి దాదాపు వంద శాతం అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు అధ్యయన పరిశోధకులు. మరో అధ్యయనంలో మనిషి నూట యాభై ఏళ్ల వయసు వరకు కూడా జీవించగలడని అంచనా వేశారు. ఈ శతాబ్దంలో ఎవరైనా నూట ఇరవై నాలుగు ఏళ్లు జీవించే అవకాశం తొంభై తొమ్మిది శాతం ఉందంటున్నారు. పదమూడు దేశాలకు చెందిన వారి జీవిత కాలాన్ని పరిశీలించగా రెండు వేల ఇరవై రెండు వేల ఒక వంద కాలానికి గరిష్టంగా వారి వయసు నూట ఇరవై రెండు ఏళ్లు ఉంటుందని చెబుతున్నారు. పాత రికార్డులను బ్రేక్ చేసే ఛాన్స్ వంద శాతం దగ్గరలో ఉందని అంటున్నారు. నూట ముప్పై ఏళ్ల వరకు జీవించడం కేవలం పదమూడు శాతం మాత్రమే తక్కువగా అవకాశం ఉంటుందన్నారు. దీన్ని రాబోయే దశాబ్ద కాలంలోనే సంభవిస్తుందని పరిశోధకులు నమ్మకంగా చెబుతున్నారు. ప్రస్తుతానికి తగినంత నిద్ర లేకపోవడం, వ్యాయామాలు చేయక ఒత్తిళ్ల నుంచి కోలుకునే వారి సామర్థ్యం చాలా తక్కువగా ఉందని చెబుతున్నారు. నూట ఇరవై నూట యాభై ఏళ్ల వయసు మధ్య వారిలో శరీరంలోని శక్తి వయస్సుతో పాటు క్రమంగా క్షీణించినట్లు గుర్తించారు. వృద్ధాప్య సమయంలో శరీరం శక్తిని కోల్పోతుందని, తద్వారా గరిష్ట ఆయుష్ను తగ్గించే అవకాశం ఉందంటున్నారు. డోసి అనే ఇండెక్స్ ద్వారా మనిషి జీవిత కాలాన్ని అంచనా వేశారు యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ పరిశోధకులు. నిజానికి ఇదో రకమైన బ్లడ్ టెస్ట్ గా చెప్పవచ్చు. ఆ తర్వాత వచ్చిన ఫలితాలను పరిశీలిస్తే మనుషుల ఆయుర్దాయం పెరుగుతుంది. వందేళ్ల పైన జీవించే వారి సంఖ్య క్రమంగా పెరుగుతుందని అంటున్నారు పరిశోధకులు. కానీ సూపర్ సెంటనేరియన్స్ సంఖ్య అంటే నూట పది దాటిన వారి సంఖ్య చాలా తక్కువనే చెప్పాలి. రెండు వేల ఒక వంద నాటికి మానవ జీవితకాలం ఎంత ఎక్కువ ఉంటుందో అంచనా వేసేందుకు వాషింగ్టన్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు పీర్స్ రిపర్టీ అనే కామన్ టూల్ కూడా ఉపయోగించారు. భవిష్యత్ ఆయుర్దాయం ఆధారంగా మరణాలను అంచనా వేశారు. పది యూరోపియన్ దేశాల్లో కెనడా, జపాన్, అమెరికా నుంచి సూపర్ సెంటనేరియన్లను ట్రాక్ చేశారు. అందులో చాలా షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. మనిషి జీవితకాలం ఇంత అని ఎక్కడా లేదు. అయితే మనం ఊహించుకున్న దానికన్నా ఎక్కువేనని తేలడం ఆశ్చర్యంలో ముంచెత్తేలా చేసింది. రాబోయే రెండు వేల ఒక వంద సంవత్సరం వరకు ఇప్పటి వరకు మనిషి జీవన కాలానికి సంబంధించిన హద్దులు చెరిగిపోనున్నాయని నిర్ణయించారు. అంతేకాదు, నూట ఇరవై ఐదు సంవత్సరాలు బతికేందుకు ఎనభై తొమ్మిది శాతం అవకాశాలున్నాయని వారి పరిశోధనలో తేలింది. మరో మూడు శాతం మేరకు మనిషి నూట ముప్పై రెండు సంవత్సరాలు జీవించే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఊహించుకోండి, మన దేశంలో సగటు జీవితకాలం దశాబ్ద కాలం క్రితం కేవలం అరవై రెండు మాత్రమే. అలాంటిది మరో ఎనిమిది దశాబ్దాల్లో అది రెండింతలు కానుంది. రాబోయే కాలంలో వైద్యం, వైద్య పరికరాలు, మందుల విషయంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఆ కారణంగా మనిషి జీవితకాలం ఎక్కువయ్యే అవకాశాలున్నాయి. ఇలా వయసును ఆపుకోవడం, పెంచుకోవడం అన్నది సామాన్యుడికి అవసరం లేకపోవచ్చేమో, కానీ ప్రపంచంలోనే సంపన్నులైన వారికి చాలా అవసరం. వారు తమ జీవితాంతం కష్టపడి ఆ స్థాయికి చేరుకుంటారు. సంపాదించింది అనుభవించక ముందే చనిపోవడం వారికి ఇష్టం లేదు. అందుకే యాంటీ ఏజింగ్ మందులు, వైద్యాలపై తమ సంపదను పెట్టుబడిగా పెడుతున్నారు. అలాంటి వారిలో స్పేస్ ఎక్స్ అధిపతి Elon Musk, Amazon founder Jeff Bezos సహా మరెంతో మంది గ్రూప్ గా ఏర్పడి ఈ దిశగా పరిశోధనలు చేయిస్తున్నారు. ఒకసారి చరిత్రను చూస్తే చావుకు ముఖ్యంగా ఇది అని వయసు నిర్ణయించబడలేదు. ఈ వయసులో చనిపోతారు అని భవిష్యవాణి చెప్పడానికి కుదరదు. అది పురాణాల్లో మాత్రమే సాధ్యం. అప్పట్లో వెయ్యేళ్ళు జీవించడం ఉండేది. కొందరు పురాణ పురుషులకు మరణం అన్నదే లేదని చెబుతుంటారు. ఆ విషయాలను కాస్త పక్కన పెడితే వందేళ్లను దాటి దశాబ్దం పూర్తి చేసుకున్న వారిని సూపర్ సెంటనేరియన్స్ అని అంటున్నారు పరిశోధకులు. ప్రపంచవ్యాప్తంగా వారు ప్రస్తుతం చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. అయితే ఉండటానికి మాత్రం ప్రపంచమంతటా ఉన్నారు. వారిని కలుసుకొని వారి ఆరోగ్య రహస్యం గురించి తెలుసుకునేందుకు యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ సభ్యులు కూడా చాలా కష్టపడ్డారు. రెండు వేల ఇరవైలో జరిగిన ఈ పరిశోధనలకు ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల పది తర్వాత పుట్టిన వారందరినీ ట్రేస్ చేయడం జరిగింది. ఈ వ్యక్తుల డేటా అన్ని దేశాల్లో అందుబాటులో లేదు. ప్రపంచం మొత్తంలో కేవలం పదమూడు దేశాల్లో మాత్రమే ఈ వివరాలు నమోదవుతున్నాయి. దాంతో ఆ పదమూడు దేశాలకే వారి పరిశోధన పరిమితమైంది. నిజానికి ప్రాథమికంగా అమరత్వం అన్నది మనుషుల వయసుతో పాటే పెరుగుతుంటుంది. ఉదాహరణకు చాలా మంది ఇరవై సంవత్సరాల్లో కాకుండా ఎనభై సంవత్సరాల్లో మరణించే అవకాశం ఉంటుంది. కానీ స్థానిక కాలమాన పరిస్థితులను బట్టి, అక్కడి వాతావరణం బట్టి కొందరు మాత్రం సుదీర్ఘకాలం జీవిస్తుంటారు. అలా ప్రతి సంవత్సరం గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుల్లోకి చేరుతుంటారు. స్టడీస్ లో తేలిన విషయాన్ని బట్టి ఈ మోర్టాలిటీ రేట్ సంవత్సరానికి సుమారు యాభై శాతంగా ఉంది. అంటే ప్రతి వెయ్యి మందిలో నూట పది ఏళ్లు నిండిన వాళ్ళను సంవత్సరానికి యాభై శాతంగా అనుకోవచ్చని పరిశోధకులు చెబుతుంటారు.
ఐదు వందల మంది దాకా నూట పదకొండవ సంవత్సరం రాకముందే చనిపోనవచ్చు. అయితే పది లక్షల మందిలో కేవలం ఒక్క సూపర్ సెంటనేరియన్ నూట ముప్పై ఏళ్ల వయసును చేరే అవకాశం ఉంది. వారిలోనూ ఆడ మగ, ఏ దేశం వారు అన్నది కూడా ప్రధాన పాత్ర పోషిస్తాయి. అయితే వారు అంత సుదీర్ఘకాలం ఎలా జీవించగలుగుతున్నారన్న విషయంపై ఇంకా పరిశోధనలు కొనసాగుతున్నాయి. జెనెటిక్స్ కారణంగా అలా జరుగుతుందా లేక ఆరోగ్య వాతావరణం కారణంగానా అన్నది ఇంకా నిరూపణ కాలేదు. అయితే వారు మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ వ్యక్తులుగానే పరిగణించబడుతున్నారు. అదే సమయంలో రెండు వేల ఎనభై నాటికి సూపర్ సెంటనేరియన్స్ సంఖ్య లక్ష అటు ఇటుగా మూడు లక్షలకు మించి ఉండబోతుందని గుర్తించారు. ఈ లెక్కన నూట ముప్పై సంవత్సరాలు జీవించబోయే వారి సంఖ్య కూడా ఆ సమయానికి లెక్కకు మించి చేరే అవకాశం ఉందని తేలింది. ఆ సమయానికి మెడికల్ సర్వీసుల్లో గణనీయమైన అభివృద్ధిని కూడా లెక్కలు వేయగా అప్పుడు సుదీర్ఘకాలం జీవించే మనుషులు సర్వసాధారణ విషయంగా మారనుందని వారు నిర్ణయించారు. కాబట్టి అన్నీ అనుకూలిస్తే వందేళ్ల దాటి జీవించడం రాబోయే పదేళ్ల కాలంలోనే సాధ్యం కానుందని అంటున్నారు నిపుణులు.